మన జీవితంలో ఎన్నోసార్లు ఎదురయ్యే అనుభవం ఇది. ఎవరైనా దగ్గరకొచ్చి ఏంటి, ఎలా ఉన్నావ్ అని అడిగితే మన పెదాల మీదకొక చిరునవ్వు వచ్చేస్తుంది. వెంటనే బాగున్నాను, అంతా ఓకే అనేస్తాం. కాని ఆ ఒక్క మాట చెప్పడానికి మనసు లోపల ఎంత యుద్ధం జరుగుతుందో ఎవరికి తెలుసు? ఆ నవ్వు వెనకాల ఎంత నొప్పి దాగి ఉంటుందో, ఆ పర్లేదు అనే మాట వెనకాల ఎన్ని ప్రశ్నలు, ఎన్ని భయాలుంటాయో ఎవరికి తెలుసు? మనం ఎందుకు ఇలా నటిస్తున్నాం? ఆ లోపలున్న సంఘర్షణ నుంచి, ఆ తెలియని బాధ నుంచి బయటపడే మార్గం లేదా? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది పైపైన మాటల గురించి కాదు, మన గుండె లోతుల్లోంచి వచ్చే ఆ నిజమైన గొంతు గురించి, మన జీవితం మనకు నేర్పుతున్న పాఠాల గురించి.
ఈ మాటను ఒక్కసారి గుండె మీద చెయ్యి వేసుకుని ఆలోచిద్దాం. మనలో ఎంతమంది జీవితం ఎప్పుడూ ప్రశాంతంగా ఒకేలా సాగిపోవాలని కోరుకోము? ఏ కష్టం రాకూడదు, ఏ బాధ ఉండకూడదు, అంతా హాయిగా గడిచిపోవాలి అనుకుంటాం. కాని హాస్పిటల్లో ఈసీజీ మెషీన్ని చూశారా? అందులో గీత పైకి కిందికి వెళ్తుంటే గుండె కొట్టుకుంటున్నట్టు, ప్రాణమున్నట్టు లెక్క. అదే గీత నిశ్చలంగా సరళ రేఖలా ఉంటే దాని అర్థం ప్రాణం లేనట్టే. మన జీవితం కూడా అంతే. సంతోషం వచ్చినప్పుడు ఆ గీత పైకి వెళ్తుంది, ఏదైనా కష్టం వచ్చినప్పుడు కిందకు పడుతుంది. ఈ ఎత్తుపల్లాలున్నాయంటేనే మనం బ్రతుకున్నట్టు లెక్క, మనం జీవిస్తున్నట్టు లెక్క. సమస్య ఈ ఎత్తుపల్లాలతో కాడు, ఆ గీత కిందకు పడినప్పుడు అక్కడే ఉండిపోతామేమో అనే భయంతో, ఆ పైకి వెళ్ళినప్పుడు ఆ ఆనందం ఎప్పటికీ మనతోనే ఉంటుందనే భ్రమతో. ఈ రెండింటి మధ్య ప్రయాణించడమే జీవితం అని అంగీకరించిన రోజు అసలైన ప్రశాంతత మొదలవుతుంది.
మనందరం ప్రతిరోజూ మనసులో అనుకునే మాట ఇది. అయ్యో, అప్పుడే రోజైపోయిందా? ఇంకా ఎన్ని పనులున్నాయో, దేనికి సమయం సరిపోవట్లేదు. ఆఫీస్ పని, ఇంటి పని, పిల్లల బాధ్యతలు, ఒకదాని తర్వాత ఒకటి ఒక సుడిగుండంలో తిరుగుతున్నట్టుంటుంది. 24 గంటల కాకుండా రోజుకి 48 గంటలుంటే బాగుండు అనిపిస్తుంది. కాని నిజంగా మనకు సమయం లేదా? లేక ఆ సమయాన్ని మనం తెలియకుండానే ఎక్కడో పోగొట్టుకుంటున్నామా? అసలు సమస్య గడియారంలో కాదు, మన అలవాట్లలో, మన ఆలోచనల్లో ఉందేమో. ఈరోజు ఆ సమయమనే మాయ గురించి, దాన్ని మనం ఎలా జయించవచ్చో లోతుగా చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. మన చుట్టూ కొందరుంటారు. వాళ్ళు ఉద్యోగం చేస్తారు, కుటుంబాన్ని చూసుకుంటారు, వాళ్లకు నచ్చిన హాబీని కొనసాగిస్తారు, సమాజ సేవ కూడా చేస్తారు. వాళ్ళని చూసినప్పుడు మనకు ఆశ్చర్యం వేస్తుంది. వీళ్లకి మటుకు రోజులో ఎక్కువ గంటలున్నాయా? ఇన్ని పనులు ఎలా చేయగలుగుతున్నారు అని. వాళ్లకేమీ దేవుడు ప్రత్యేకంగా ఎక్కువ సమయం ఇవ్వలేదు. మనకున్న 24 గంటలే వాళ్లకీ ఉన్నాయి. మరి తేడా ఎక్కడొస్తోంది? రహస్యం టైం మేనేజ్మెంట్ అనే ఫ్యాన్సీ పదంలో లేదు. దాన్ని మనం ఎలా ఖర్చు పెడుతున్నాం, ఎలా జీవిస్తున్నాం అనే దానిలో ఉంది. మనం సమయాన్ని చంపుతున్నామా, లేక సమయంతో జీవిస్తున్నామా? ఈ రెండింటి మధ్య ఉన్న తేడాని మన జీవితాన్ని నిర్దేశిస్తుంది.
చూడండి, సమయాన్ని వృధా చేయడానికి, సమయాన్ని గడపడానికి మధ్య ఒక సన్నని గీత ఉంటుంది. రాత్రి పడుకునే ముందు గంటసేపు ఫోన్ పట్టుకుని ఏవేవో రీల్సు, వీడియోలు చూస్తూ ఉంటాం. ఆ గంట ఎలా గడిచిపోతుందో కూడా మనకు తెలీదు. ఆ తర్వాత ఫోన్ పక్కన పెట్టి పడుకుంటాం. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక వారం తర్వాత ఆ రోజు రాత్రి ఆ గంటలో మీరు ఏం చూశారో ఒక్కటైనా గుర్తుంటుందా? ఉండదు. దాన్ని సమయాన్ని వృధా చేయడమంటారు. ఆ గంట మీ జీవితం నుంచి మాయమైపోయింది. అదే ఆ గంటసేపు మీరు మీ పిల్లలతో మనస్ఫూర్తిగా ఆడుకున్నారు, లేదా మీకిష్టమైన పుస్తకంలో కొన్ని పేజీలు చదివారు, లేదా చాలా రోజుల తర్వాత ఒక పాత స్నేహితుడితో ఫోన్లో మాట్లాడారు అనుకోండి. 5 ఏళ్ల తర్వాత కూడా ఆ క్షణం ఒక తీపి జ్ఞాపకంగా గుర్తుంటుంది. దాన్ని సమయాన్ని గడపడమంటారు. అది మీ జీవితంలో ఒక భాగమైపోయింది. మనం ఇలా వృధా చేస్తున్న గంటలన్నిటినీ లెక్కపెడితే ఆ సమయంలో ఇంకొక ఉద్యోగం కాదు, ఇంకొక జీవితాన్ని జీవించే అంత సమయం దొరుకుతుంది. మనందరం చేసే పొరపాటు ఇదే. ఆఫీస్లో రోజంతా పనిచేసి మెదడు బద్దలైపోయి ఇంటికొస్తాం. అబ్బా, అలిసిపోయాను అని సోఫాలో కూలబడి టీవీ ఆన్ చేసి గంటల తరబడి ఏవేవో చూస్తూ ఉండిపోతాం. దాన్ని మనం విశ్రాంతి అనుకుంటాం. కాని అది విశ్రాంతి కాదు. అది మన మెదడును ఇంకా మొద్దుబారేలా చేస్తుంది. అసలైన విశ్రాంతి అంటే పనిని ఆపడం కాదు, పనిని మార్చడం. ఉదాహరణకు, మీరు రోజంతా కంప్యూటర్ ముందు కూర్చొని కోడింగ్ రాశారు. మీ మెదడు అలసిపోయింది. ఇంటికొచ్చాక మీకు మొక్కలు పెంచడం ఇష్టం అనుకోండి, ఓ అరగంట ఆ మొక్కలతో గడపండి. లేదా మీకు గిటార్ వాయించడం ఇష్టం అనుకోండి, దాన్ని చేతిలోకి తీసుకోండి. చూడండి, మీ మెదడులో అలసట ఎక్కడికి పోతుందో. ఒక పనిలో అలసిపోయిన శరీరానికి, మనసుకు దానికి ప్రేమ ఉన్న మరో పనిలోకి మారడమే అసలైన ఔషధం. అదే నిజమైన రీఛార్జ్. అభిరుచి, ప్యాషన్, ఈ మాటలకు అసలైన అర్థమేమిటి? అది మనల్ని బ్రతికించే ఇంధనం. ఉదయం 9 నుంచి సాయంత్రం 6 వరకు చేసేది ఉద్యోగం. అది మన పొట్ట నింపుతుంది. కాని సాయంత్రం 6 తర్వాత మనం దేనికోసం పరిగెడతామో, దేని గురించి ఆలోచిస్తే మన కళ్లలో వెరుపొస్తుందో, దేన్ని చేస్తుంటే సమయమే తెలియదో, అదే మన ప్రాణం, అదే మన అభిరుచి. ఒకటి మన మెదడుకు పనైతే, మరొకటి మన ఆత్మకు ఆహారం. ఒకటి మనల్ని బ్రతికేలా చేస్తే, మరొకటి మనం ఎందుకు బ్రతుకుతున్నామో చెబుతోంది. మీ జీవితంలో అలాంటి అభిరుచి ఉందా? అదే మిమ్మల్ని అలసిపోకుండా నడిపించే అసలైన శక్తి. ఒక్క నిమిషం ఆగి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మనం విజయమని దేనినంటున్నాం? మన కళ్ల ముందు సమాజం పెట్టిన కొలబద్దలున్నాయి. మంచి జీతం, పెద్ద కారు, సొంత ఇల్లు, బ్యాంకులో డబ్బు. ఇవి సాధిస్తే విజయం సాధించినట్టేనా?
ఇవన్నీ ఉన్నా రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపట్టకపోతే దాన్ని విజయమంటామా? మన చుట్టూ నలుగురు ఉన్నా ఒంటరిగా ఫీలైతే దాన్ని విజయమంటామా? అసలు విజయమంటే ఏమిటి? జీవితానికి సార్థకతనిచ్చే ఆ నిజమైన విజయం యొక్క నిర్వచనం వేరే ఉందేమో, దాన్నిప్పుడు వెతుకుదాం. నిజమైన విజయమంటే మన దగ్గర ఎంత ఉంది అని కాదు, మన వల్ల ఎంతమంది బాగున్నారు అనేది. మనం చనిపోయిన రోజు మన బ్యాంక్ బ్యాలెన్స్ మనతో రాదు, మన కార్లు, బంగళాలు మనతో రావు. మనతో వచ్చేది ఒక్కటే. మనం బ్రతికున్నప్పుడు మన వల్ల సంతోషపడిన వారి కళ్లల్లోని ఆనందం, మనం సహాయం చేసిన వారి గుండెల్లోని కృతజ్ఞత. జీవితంలో ఒక్క 10 మందైనా సరే ఆయనుండటం వల్ల నా జీవితం బాగుపడింది అని అనుకోగలిగితే అంతకన్నా పెద్ద విజయం ఏముంటుంది? ఆ నలుగురు సినిమాలో రాజేంద్రప్రసాద్ పాత్ర మనకిదే నేర్పుతుంది. బ్రతికున్నప్పుడు ఎవ్వరికీ ఆయన విలువ తెలియదు. కాని ఆయన పోయాక ఆయన మంచితనం వల్ల బ్రతికిన కొన్ని వేల మంది ఆయన్ని మోయడానికొచ్చారు. మన జీవితానికి కొలమానం మనం సంపాదించిన ఆస్తి కాదు, మనం పంచిన ప్రేమ. మనం జీవితాంతం పరిగెడుతూనే ఉంటాం. ఇంకొంచెం డబ్బు, ఇంకొంచెం పెద్ద ఇల్లు, ఇంకొంచెం మంచి హోదా. ఈ పరుగుకి అంతమెక్కడా? దీనికి సమాధానమే తృప్తి. తృప్తి అంటే ఉన్నదానితో సర్దుకుపోవడం కాదు, ఉన్నదాని విలువను గుర్తించడం. మన దగ్గర లేనిదాని గురించి ఏడవడం కాదు, మన దగ్గర ఉన్నదానికోసం దేవుడికి కృతజ్ఞత చెప్పడం. ఆ తృప్తి అనే అద్దాలు పెట్టుకుని జీవితాన్ని చూసినప్పుడే మన జీవితం ఎంత అద్భుతమైనదో మనకర్థమవుతుంది. ఆ తృప్తి లేకపోతే కుబేరుడికైనా దరిద్రమే. ఆ తృప్తి ఉంటే ఒక సామాన్యుడైనా చక్రవర్తే. ఒక పరిపూర్ణమైన జీవితమంటే ఏమికి? కష్టపడి సంపాదించుకునే ఉద్యోగం, అర్థం చేసుకునే భాగస్వామి, బాధ్యతగా పెరిగిన పిల్లలు. ఇవన్నీ ఒక ఎత్తైతే భార్యాభర్తలిద్దరూ ఒకే గమ్యం వైపు కలిసి ప్రయాణించడం మరొకెత్తు. ఇద్దరి కలలు ఒకటిగా, ఇద్దరి ఆశయాలు ఒకటిగా ఉన్నప్పుడు ఆ బంధంలో ఎటువంటి లోటు, ఎటువంటి ఖాళీ ఉండదు. ఒకరి బలం ఇంకొకరికి తోడవుతుంది. నారాయణమూర్తి, సుధామూర్తిగారి జీవితం దీనికొక అద్భుతమైన ఉదాహరణ. వాళ్ళిద్దరూ కేవలం భార్యాభర్తలే కాదు, ఒకే ఆశయంకోసం పనిచేసిన సహచరులు. ఆ భాగస్వామ్యం ఉన్నప్పుడే జీవితం నిజంగా పరిపూర్ణమవుతుంది.
ఇప్పుడు మనం ఒక లోతైన, బహుశా మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు ఆలోచింపజేసిన ఒక ప్రశ్నలోకి వెళ్తున్నాం. పునర్జన్మ. ఈ జీవితం తర్వాత ఏముంది? ఇది కేవలం పెద్దలు చెప్పిన కథ, ఒక నమ్మకమా? లేక మన కంటికి కనిపించని, మన తర్కానికి అందని ఒక నిజముందా? దీని వెనుక ఉన్న ఆధారాలను, కథలను, తర్కాన్ని ఇప్పుడు కలిసి పరిశీలిద్దాం.
సనాతన ధర్మాన్ని ఒక పెద్ద భవనంలా ఊహించుకుంటే దానికి పునాదిరాయి పునర్జన్మ. ఆ పునాదిని తీసేస్తే ఆ భవనం మొత్తం కూలిపోతుంది. కర్మసిద్ధాంతం, ధర్మం, మోక్షం వీటన్నిటికీ అర్థముండదు. భగవద్గీతలోని ప్రతి శ్లోకం ఈ పునాది మీదనే నిలబడి ఉంది. అయితే ఈ ఆధునిక యుగంలో మనం ప్రతిదానికి రుజువు అడుగుతాం. నమ్మకం కాదు, నిరూపించు అంటాం. మరి ఈ పునర్జన్మ అనే భావనకు తర్కం, ఆధారమేమైనా ఉన్నాయా?
ఈ కథ వింటే మన రోమాలు నిక్కబుడుచుకుంటాయి. మధ్యప్రదేశ్లో జరిగిన నిజ సంఘటన ఇది. ఒక 7 ఏళ్ల పాప ఒకరోజు ఉన్నట్టుండి ఇది నా ఇల్లు కాదు, మా ఊరు వేరే ఉంది అని చెప్పడం మొదలుపెట్టింది. తన పాత పేరు, తన భర్త పేరు, తన పిల్లల పేర్లు అన్నీ చెప్పింది. ఎలా చనిపోయిందో కూడా చెప్పింది. మొదట తల్లిదండ్రులు ఆ పాప ఊహించుకుంటుందేమో అనుకున్నారు. కాని ఆ పాప పట్టు వదలలేదు. చివరికి పరిశోధకులు, డాక్టర్లు కలిసి ఆ పాప చెప్పిన ఊరికి తీసుకువెళ్లారు. ఆ ఊరిలోకి అడుగుపెట్టగానే ఆ పాప ఎవరీ సహాయం లేకుండా గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక ఇంటి ముందు ఆగింది. ఇదే నా ఇల్లు అంది. లోపల ఉన్న ముసలాయనను చూపించి ఇతనే నా భర్త అంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పేరు పెట్టి పిలిచింది. వాళ్ళందరూ నిర్ఘాంతపోయారు. ఆ పాప చెప్పిన ప్రతి విషయం అక్షరాలా నిజం. ఇది ఒక్కటే కాదు, మన దేశంలో ఇలాంటివి వందల కొద్దీ ఆధారాలతో నిరూపించబడిన సంఘటనలు ఉన్నాయి. వీటిని మనం ఏమని పిలవాలి? కంచి పరమాచార్య స్వామివారి దగ్గరకు ఒకసారి పునర్జన్మను నమ్మని ఒక హేతువాది వచ్చారు. ఆయన స్వామితో వాదించారు. అప్పుడు స్వామివారు నవ్వి, సరే, నువ్వు ఒక పని చెయ్యి, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో గత 15 రోజుల్లో పుట్టిన పిల్లల వివరాలన్నీ సేకరించుకునిరా అన్నారు. అతను అలాగే చేశాడు. ఆ జాబితా తీసుకుని స్వామివారి ముందు పెట్టాడు. స్వామివారు ఆ జాబితా చూస్తూ అడిగారు, చూడు, ఈ పిల్లవాడు ఒక కోటీశ్వరుడి ఇంట్లో పుట్టాడు. ఈ పిల్లవాడు ఒక నిరుపేద గుడిసెలో పుట్టాడు. ఈ పాప ఆరోగ్యంగా ఉంది. ఈ పాప పుట్టుకతోనే ఒక వ్యాధితో పుట్టింది. అందర్నీ సృష్టించింది ఒకే ప్రకృతి, ఒకే దేవుడు కదా. మరి పుట్టుకలోనే ఇంత తేడా ఎందుకొచ్చింది? కొందరికి సుఖం, కొందరికి కష్టం ఎందుకు రాసింది? ఆ పసిపిల్లలు ఈ జన్మలో ఏ పాపం చేశారో అనడిగారు. ఆ ప్రశ్నకు అతని దగ్గర సమాధానం లేదు. అప్పుడు స్వామివారు చెప్పారు, దీనికి సమాధానం మనకు కంటికి కనిపించని వారి గత జన్మల కర్మలో ఉంది. అదే వారి ఈ జన్మను నిర్దేశిస్తుంది అని. ఎంత లోతైన తర్కం కదా!
మన జీవితంలో ఎన్నో బంధాలుంటాయి. స్నేహం, ప్రేమ, బంధుత్వం. కాని అన్ని బంధాలకన్నా పైన, అన్నిటికన్నా పవిత్రమైనది, స్వచ్ఛమైనది ఒకే ఒక్క బంధం, అమ్మ. ఆ పిలుపులోనే ఏదో తెలియని శక్తి ఉంది. ఆ ప్రేమ వెనుక ఉన్న షరతులు లేని తత్వాన్ని, దాని లోతును అర్థం చేసుకోవడానికి ఇప్పుడొక గాఢమైన వ్యక్తిగత కథలోకి ప్రయాణిద్దాం.
అమ్మ అనే పదానికి ఒక్క మాటలో నిర్వచనం చెప్పమంటే అది షరతులు లేని ప్రేమ. స్నేహంలో అపార్థాలు రావొచ్చు, ప్రేమలో అంచనాలుండొచ్చు, బంధుత్వంలో స్వార్థముండొచ్చు. కాని ఏదీ ఆశించకుండా మనల్ని మనలా అంగీకరించేది ఒక్క తల్లి ప్రేమ మాత్రమే. అందుకే లలితా సహస్రనామంలో ఆ జగన్మాతకు 1000 పేర్లు పెడితే అందులో మొట్టమొదటి పేరు శ్రీమాత. అంటే ఈ సృష్టిలో దైవత్వానికి మొట్టమొదటి రూపం అమ్మతనమే.
ఆది శంకరాచార్యులు ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి.
చెడ్డ కొడుకు పుడతాడేమోగాని ఈ ప్రపంచంలో చెడ్డ తల్లి ఉండదు అని. పిల్లలు 100 తప్పులు చేయొచ్చు, తల్లిదండ్రులను బాధపెట్టొచ్చు, వాళ్ల మాట వినకపోవచ్చు, కాని తల్లి ప్రేమ మాత్రం మారదు. ఆ బిడ్డ కడుపులో పడిన క్షణం నుంచి తన చివరి శ్వాస వరకు ఆ ప్రేమ అలానే నిస్వార్థంగా, స్వచ్ఛంగా ఉంటుంది. ఇంతకన్నా గొప్ప బంధం ఇంకేముంటుంది?
ఆ రోజు నాకింకా గుర్తుంది. నవరాత్రుల సమయం. అమ్మ బెంగళూరొస్తోంది. నేను స్టేషన్లో ఎదురుచూస్తున్నాను. దారిలో ఉన్నప్పుడు ఫోన్ చేసింది. ఒరేయ్, ఇంకొక గంటలో వచ్చేస్తున్నాన్రా, అన్నీ సిద్ధం చెయ్యి అంది. ఆమె గొంతులో ఎంతో ఉత్సాహం. మళ్ళీ కాసేపటికి ఫోన్ చేసింది. మీ పాపకి వేరుశనక్కాయలంటే ఇష్టం కదా, తీసుకున్నాను అంది. చివరి క్షణంలో కూడా ఆమె ఆలోచన తన మనవరాలి గురించే. నేను ప్లాట్ఫామ్ మీద రైలు కోసం ఎదురుచూస్తున్నాను. ప్రతి నిమిషం యుగంలా గడుస్తోంది. ఇంతలో నాన్నగారి దగ్గరనుంచి ఫోనొచ్చింది. నేను సంతోషంగా ఫోనెత్తి, చెప్పండనన్నా, రైలొచ్చేస్తోంది అన్నాను. అటువైపు నుంచి నాన్నగారి గొంతు వణికింది. ఒరే అమ్మా, అమ్మ వెళ్ళిపోయిందిరా అన్నారు. నా కాళ్ల కింద భూమి కంపించినట్టనిపించింది. నేను ఏం మాట్లాడుతున్నానో నాకు అర్థం కాలేదు. ఏంటి నానా, ఏం మాట్లాడుతున్నారు అన్నాను. ఆ మాటలు చెవిలో ఇంకా రీసౌండింగ్ అవుతుండగానే ఆ రైలు నెమ్మదిగా ప్లాట్ఫామ్ మీదకు వచ్చింది. జనం దిగుతున్నారు. నా కళ్ళు అమ్మ కోసం వెతుకుతున్నాయి. ఆ ఫోన్ కాల్ ఒక పీడకలా అని నా మనసు నన్ను నమ్మించడానికి ప్రయత్నిస్తోంది. వణుకుతున్న కాళ్లతో రైలెక్కాను. లోకల్ చూశాను. అక్కడ ఉంది అమ్మ. కాని ఆమె మాట్లాడట్లేదు. ఆమె నవ్వట్లేదు. ఆమె దేహం మాత్రమే అక్కడుంది. ఆ పక్కనే ఆ వేరుశనక్కాయల పొట్లముంది. ఆ క్షణం, ఆ నొప్పిని, ఆ శూన్యాన్ని మాటల్లో వర్ణించడం అసాధ్యం.
ఇప్పటిదాకా జీవితంలోని లోతైన పాఠాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనల్ని మనం ఒక అద్దం ముందు నిలబెట్టుకుని మనలోపలికి చూసుకునే సమయం వచ్చింది. మనం తెలిసిగానీ తెలియకగానీ చేస్తున్న కొన్ని పొరపాట్ల గురించి, మన బంధాలను, మన ప్రశాంతతను దెబ్బతీస్తున్న కొన్ని చేదు నిజాల గురించి ఇప్పుడు ధైర్యంగా మాట్లాడుకుందాం. ఈ మాటలు కొంచెం కఠినంగా అనిపించొచ్చు, కాని మన ఎదుగుదలకు ఇవి అవసరం.
మన చుట్టూ, మన కుటుంబాల్లో, మన స్నేహితుల్లో మనం చూస్తున్న అతిపెద్ద విషాదమిది. ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నవాళ్లు కొద్ది కాలానికే విడిపోతున్నారు. వివాహ బంధం ఒక అద్దం బొమ్మలా సులభంగా పగిలిపోతోంది. ఎందుకిలా జరుగుతోంది? మన పెద్దల కాలంలో లేని ఏ సమస్య ఇప్పుడు మనల్ని పట్టిపీడిస్తోంది? దీని వెనుకున్న ఆ ఒక్క కారణమేమిటి?
దీనికి కారణం 95% ఒకే ఒక్క పదం, అహం. నేను అనే అహం. చిన్నప్పుడు పిల్లలు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. కాని ఓ 5 నిమిషాల తర్వాత మళ్లీ కలిసి ఆడుకుంటారు. ఎందుకంటే వాళ్లలో నేను అనేది ఇంకా బలంగా ఏర్పడలేదు. కాని మనం పెరిగే కొద్దీ మన చదువు, మన ఉద్యోగం, మన సంపాదన ఇవన్నీ కలిసి ఆ నేను అనే అహాన్ని ఒక కొండలా పెంచేస్తాయి. నేనెందుకు తగ్గాలి? తనే నన్ను అర్థం చేసుకోవాలి. నాకు నా వ్యక్తిత్వం ఉంది. ఈ మాటలు వినడానికి బాగానే ఉంటాయి. కాని ఒక బంధంలో ఇద్దరూ నేను అనుకుంటే అక్కడ మనమనేది ఎలా మిగులుతుంది?
ముఖ్యంగా ఆలస్యంగా పెళ్లిళ్లు చేసుకోవడం వల్ల ఇద్దర్లోనూ ఈ అహం బాగా ముదిరిపోయి ఒకరికోసం ఒకరు సర్దుకుపోయే గుణం పూర్తిగా చచ్చిపోతోంది. ఆ అహమనే గోడను బద్దలు కొట్టనంతకాలం ఏ బంధమూ నిలబడదు.
భక్తిలో కూడా రెండు రకాలు. ఒకటి వ్యాపారం, ఇంకొకటి ప్రేమ. మనలో చాలామంది దేవుడితో వ్యాపారమే చేస్తాం. దేవుడా, నా ఈ కోరిక తీర్చు, నీకు 101 టెంకాయలు కొడతాను, ఈ పూజ ఎన్ని రోజులు చేస్తే నా కష్టం పోతుంది అని అడుగుతాం. అంటే మనం చేసేది ఒక పని, దానికి ఒక ఫలితం ఆశిస్తున్నాం. ఇది భక్తి కాదు, ఇది ఒక డీల్. కాని నిజమైన భక్తి ఎలా ఉండదు. ఒక తల్లి తన బిడ్డకు సేవ చేసినప్పుడు నేను నీకు ఎన్నిసార్లు పాలిచ్చాను, ఎన్నిసార్లు స్నానం చేయించాను అని లెక్కపెడుతుందా? లేదు. ఎందుకంటే అది ప్రేమ. ఆ ప్రేమలో లెక్కలుండవు. అలాగే దైవాన్ని ప్రేమించేవాడు తను పూజ చేస్తున్నాననే విషయాన్నే మర్చిపోతాడు. ఆ అనుభూతిలో లీనమైపోతాడు. అది భక్తి.
మనం ఇప్పుడు ఈ సంభాషణలో చివరి, అత్యంత ముఖ్యమైన భాగానికి వచ్చాం. జీవితం మనమీదకు ఒక పెద్ద కష్టాన్ని విసిరినప్పుడు ఆ విషాదం నుంచి కుంగిపోకుండా దాన్నే మన బలానికి, మన జ్ఞానానికి పునాదిగా ఎలా మార్చుకోవచ్చో, ఆ అంతర్గత పరివర్తన ఎలా సాధ్యమో ఇప్పుడు తెలుసుకుందాం.
నాన్నగారికి ఒక పెద్ద యాక్సిడెంట్ అయ్యి ఆయన పూర్తిగా మంచానికే పరిమితమైపోయారు. అలాంటి స్థితిలో ఉన్న ఏ మనిషైనా ఏమనుకుంటాడు? నాకే ఎందుకిలా జరిగింది, దేవుడు నాకన్యాయం చేశాడు అని కుమిలిపోతాడు. కాని మా నాన్నగారు ఒకరోజు నన్ను దగ్గర కూర్చోబెట్టుకుని అన్నారు, ఒరేయ్, అమ్మవారు మనిద్దరమిలా ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకోవడానికే ఈ యాక్సిడెంట్ చేయించిందేమోరా. నేను వెళ్ళిపోయాక నీకు చెప్పడానికుండను. అందుకే ఇది మనకు దొరికిన ఒక నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ సెషన్. నేను చెప్పేది జాగ్రత్తగా విను, భద్రపరచు అన్నారు. ఆలోచించండి, తన శారీరకమైన నొప్పిని, ఆ నిస్సహాయ స్థితిని పక్కన పెట్టి ఆ విషాదానికి ఒక ఉన్నతమైన అర్థాన్నివ్వగలిగారు. దీన్నే కదా స్థితప్రజ్ఞత అనేది.
ఈ ఒక్క విషయం ఈ మొత్తం సంభాషణకు గుండెలాంటిది. ఒక విషాదాన్ని ఒక పాఠంగా మార్చుకోవడం. ఆ 3.5 సంవత్సరాలు నాన్నగారికి నేను చేసిన సేవ కేవలం సేవగా మిగిలిపోలేదు, అదొక జ్ఞాన యజ్ఞంలా మారింది. జీవితం మనకిచ్చే ప్రతి కష్టంలో, ప్రతి బాధలో ఒక పాఠం దాగి ఉంటుంది. ఆ పాఠాన్ని మనం గుర్తించగలిగినప్పుడు ఆ కష్టం మనల్ని నాశనం చేయదు, మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది. ఇదే అసలైన పరివర్తన.
జీవితం ఒక సైన్ కర్వ్ లాంటిది అనే మాటతో ఈ ప్రయాణం మొదలుపెట్టాం. ఆ ఎత్తుపల్లాలను ఎదుర్కోవడానికి మనందరికీ లోపల ఏదో ఒక శక్తి కావాలి. మీ జీవితంలో ఆ శక్తి ఏమిటి? అది మీ అభిరుచా, మీ కుటుంబం పట్ల మీకున్న ప్రేమ, దేవుడిపై మీకున్న నమ్మకమా, లేక కష్టాన్ని కూడా ఒక పాఠంగా చూసే మీ దృక్పథమా? ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ మాటలు, ఈ కథలు మీ లోపల ఉన్న ఆ శక్తిని గుర్తించడానికి ఒక చిన్న దీపంలా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఇలాంటి ఆలోచనల ప్రయాణం మన జీవితానికి ఎప్పుడూ అవసరం. మనల్ని మనం అర్థం చేసుకునే ఈ ప్రయాణంలో మళ్ళీ కలుద్దాం.